మంగళగిరి ఇప్పుడు హాట్ హాట్ రాజకీయాలకు మాత్రమే కాకుండా ఎన్నో అంచనాలను పెంచేస్తూ పొలిటికల్ అభిమానులని, పొలిటికల్ పండితులను, రాజకీయ విశ్లేషకులను తన వైపుకు తిప్పుకున్నటువంటి నియోజకవర్గం మంగళగిరిలో స్థానిక ఎమ్మెల్యే ఆర్కే రాజీనామాతో ఏదో జరుగుతోంది అనేటువంటి ప్రశ్న అందరినీ వేధిస్తున్నటువంటి నేపథ్యంలో సడన్గా తెర మీదకి వచ్చినటువంటి పేరు గంజి చిరంజీవి గారు. గంజి చిరంజీవి గారి బలం ఏంటి, బలహీనత ఏంటి అనేటువంటిది ఇప్పుడు అందరూ వెంటాడుతున్న, వేధిస్తున్నటువంటి ప్రశ్న. అసలు గంజి చిరంజీవి గారి బలం ఏంటి, బలహీనత ఏంటి, ఆయన రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళతారు అనేటువంటి దానిపై ఇన్ డీటెయిల్డ్గా చర్చించేందుకు గంజి చిరంజీవి గారి సతీమణి గంజి రాధ గారు మనతో ఉన్నారు. ఆమెతో సూపర్ ఎక్స్క్లూజివ్గా మాట్లాడతాం. రాధ గారు నమస్తే, welcome to iDream ma'am. Chiranjeevi గారు మీ భర్త ఇప్పుడు చాలా హాట్ టాపిక్ మ్యామ్. ఆర్కే గారు రాజీనామాతో, చిరంజీవి గారు దూసుకు వెళ్ళటంతో మంగళగిరి మొత్తం అంతా కూడా మీ కుటుంబం చుట్టూనే, మీ చుట్టూనే తిరుగుతోంది. నాకు తెలిసి ఆయన బలం బలహీనత మీరే కాకుండా ఇంకా ఏమైనా చిరంజీవి గారి బలం బలహీనతలు ఉన్నాయా?
ముందుగా అందరికీ నమస్కారం అండి. గంజి చిరంజీవి గారి బలము బలహీనత అనేది నేను కాదండి, ఆయనకంత బలం ప్రజలు. ఆ ప్రజల్లోనే ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పద్మశాలి బీసీలు ప్లస్ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. ఇంకొక బలం ఏంటంటే నా సామాజిక వర్గానికి చెందినటువంటి కాపు సామాజిక వర్గ సభ్యులు, వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులేనండి. కాపు సామాజిక వర్గం కానీ వీళ్ళు కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ అందరూ కూడా. ఎందుకంటే దీనికి ఒక చిన్న ఉదాహరణ, రెండు వేల పద్నాలుగు మాకు టికెట్ ఇచ్చినప్పుడు కేవలం మాకున్నది ఒక పన్నెండు రోజుల టైం అనమాట.
TDP లో
TDP లో ఉన్నప్పుడు పన్నెండు రోజుల ముందే మాకు టికెట్ అనౌన్స్మెంట్ జరగటం ఇవ్వటం జరిగింది. అప్పటికి మాకు టౌన్ వరకే తెలుసు వాస్తవంగా, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగాం ఇద్దరం, తను కానీ నేను కానీ మంగళగిరిలోనే పుట్టి పెరిగాం. మా తాత అమ్మమ్మల కాలం నుంచి మేము ఇక్కడే ఉన్నాము, వాళ్ళు ఇక్కడే ఉన్నవాళ్లే. మా నాన్నగారు కానీ వీళ్ళ నాన్నగారు కానీ మా తాతగారు కానీ, మా తాతగారు ఈ మంగళగిరి పంచాయతీ ఫస్ట్ ప్రెసిడెంట్గా చేసిన వాళ్ళు మా తాతగారు. సో అందరు కూడా సిపిఐలో ఉన్నారు కాబట్టి మా మ్యారేజ్ కూడా చాలా ఈజీగానే జరిగిపోయింది, ఎటువంటి ఇది జరగలేదు, గొడవలు కానీ ఏమి. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా కూడా అందరూ కూడా అటు పెద్దలు ఇటు పెద్దలు ఒప్పుకొనే చేశారు. అటువంటి మాకు ఈ టౌన్ వరకు తెలుసు వాస్తవంగా, రూరల్ తెలియదు మాకు అంతగా. ఏదో కొద్ది మందే మాకు, నాకు అను మా వారికి, మా నాన్నగారి వాళ్ళకి తెలుసు, ఇటు వీళ్ళకి తెలుసు. సో ఆ పన్నెండు రోజుల టైంలో నేను మా నాన్నగారిని తీసుకొని నేను మా సామాజిక వర్గం వాళ్ళ దగ్గరికి ప్రతి ఊరు వెళ్ళటం జరిగిందండి.
వెళ్తే వాళ్ళందరూ కూడా ఓపెన్గానే చెప్పారండి, ఈ ఒక్కటే ముక్కన్నారు, అసలు మేము పుట్టి బుద్ధెరిగినాక TDP కి అసలు మేము ఓటు వేయలేదమ్మా, మా చెయ్యి రాదు వేయటానికి, కానీ మా అమ్మాయివి నువ్వు వచ్చి అడిగావు కాబట్టి ఈసారి వేస్తాము అని ప్రతి ఒక్కళ్ళు నాకు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు ఈ పన్నెండు రోజుల్లో మాకు ఇంత మెజారిటీ రావటానికి కారణం వాళ్ళు ఇచ్చిన బలం. ఇక్కడ వచ్చేసి ఈయన స్వతహాగా బీసీఏ కాబట్టి ఈ లోకల్ ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ మా వారితో పాటు ఇక్కడ మాకు మా బావగారు ఉన్నారు, మా వారి బ్రదరు, మా బావగారికి కూడా ఇక్కడ ఊర్లో అందరూ టచ్ ఉన్నారండి. మా బావగారి మీద గౌరవే కానీ ఈయనకున్న పరిచయాల వల్లే కానీ ఇక్కడ కూడా బీసీలు ప్లస్ ఈయన మొదటి నుంచి కూడా ఇక్కడ అంటే ఈయన నేచర్ ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నుంచి డిగ్రీ స్టూడెంట్ వరకు కూడా అందరూ ఈయనకు ఫ్రెండ్సే, అందరినీ ఫ్రెండ్లీగానే చూస్తారు, వయసుతో పని లేదనమాట. చిన్న వయసు వాళ్ళు ఈయనకు ఫ్రెండే, పెద్ద వయసు వాళ్ళు ఫ్రెండ్సే ఈయనకి, అందరితో అంత కలుపుగోలుతనంగా ఉంటారు. సో ఎప్పుడైతే ఈ ఫస్ట్ TDP లోకి వచ్చిన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎస్సీలను కానీ బీసీలను కానీ మైనార్టీ వాళ్ళని కానీ ఎస్టీలను కానీ అందరినీ హక్కును చేర్చుకుంటే ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఈయనంటే చాలా ప్రాణం పెట్టేవాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది మాకు టికెట్ రాకపోతే మాకన్నా ఎక్కువ బాధపడిన వాళ్ళండి వాళ్ళంతా. మీకు ఇవ్వకపోవటం ఏంటి, మీకు ఇవ్వకపోతే మేము చెయ్యము, పార్టీలోంచి వచ్చేస్తాం బయటకు అని కూడా అన్నోళ్ళు ఉన్నారు. మేము వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకొచ్చి లేదులే ఈ ఒక్కసారికి చూద్దాము, తర్వాత మళ్ళీ మనకు వస్తుంది అవకాశం, మనకి ఏదన్నా ఇస్తారు అవకాశం, మనం చేసుకుందాం, మనందరం ఇక్కడే ఉంటాం కదా అట్లా చెప్పుకోవటం జరిగింది. సరే తర్వాత ఉన్న పరిణామాల వల్ల మేము బయటికి రావటం జరిగింది. వాళ్ళు మమ్మల్ని చేసినటువంటి అవమానాలు ఇక మేము తట్టుకోలేకపోయాం. వన్ ఇయర్ నుంచి ఆయన చాలా బాధపడ్డారు, చాలా మదనపడ్డారు.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ప్రశ్న మీ ముందు ఉంచుతాను రాధ గారు. దీన్ని మీరు కుండ బద్దలు కొట్టినట్టు సమాధానం చెప్తారన్న నమ్మకం నాకుంది కాబట్టి అడుగుతున్నాను. మీరు చిరంజీవి గారు కానీ మీరు కానీ TDP లోంచి బయటకు వచ్చినటువంటి తర్వాత, వైసీపీలో జాయిన్ అయినటువంటి తర్వాత ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు, ఎన్నో నిందలు మోశారు, ఎన్నో ఆరోపణలు కాశారు. TDP లో సరైనటువంటి స్థానం లభించక కాదు, వైసీపీ చాలా డబ్బుల మూటలు ఇచ్చింది కాబట్టే చిరంజీవి గారు వైసీపీకి అమ్ముడు పోయారు. ఇక్కడ తన సామాజిక వర్గమైనటువంటి పద్మశాలీల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు అని చాలామంది ప్రచారం చేశారు. నిజంగా మీరు అమ్ముడు పోయారా? పోతే ఎంతకు పోయారు?
అట్లా అమ్ముడు పోయే వ్యక్తిత్వం ఉన్నవాళ్ళం అయితే మేము రెండు వేల పంతొమ్మిదిలోనే వెళ్ళిపోయేవాళ్ళం అండి. అదొక్కటే నిదర్శనం. ఆ రోజు మాకు టిక్కెట్ రాకపోయినా మేము మనస్ఫూర్తిగా లోకేష్ గారి పక్కన తిరిగి ఆయన వంతుకు ఆయన చేశారు. నా సామాజిక వర్గం దగ్గరికి వెళ్ళి నేను కూడా అందరినీ బతిలాడి లోకేష్ గారికి వెయ్యాలని చెప్పి నేను బతిలాడాను. కానీ ఇటువంటి వాల్యూ లేని రాజకీయాలు మేము ఏనాడు చెయ్యలేదు, చెయ్యం కూడా. ఎందుకంటే మా కుటుంబంలోనే ఆ నేచర్ లేదు అసలు.
మేము చెప్తున్నాను కదా, మా తాతగారి దగ్గర నుంచి మేము సిపిఐ, మాకు కొన్ని వాల్యూస్ ఉన్నాయి, మేము వాటి మీద నిలబడి ఉంటాము. ఈ రోజు ఏమైంది మీ వాల్యూ అని అంటారేమో ఎవరైనా. మేము సంవత్సరంన్నర కాలం వెయిట్ చేసాం. ఎందుకు? అక్కడ జరుగుతున్నటువంటి మాకు జరిగేటటువంటి ఈ అవమానాల్ని మేము అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెద్దలకి చెప్పాం, మాకు ఇట్లా చేస్తున్నారు, మరి ఇప్పుడు మీరెవరు మాకు పెట్టక్కర్లేదండి, ఒక రూపాయి ఎవ్వరు ఇవ్వక్కర్లా, మంచి మాట గౌరవం, మనిషికి కావాల్సిన విలువ గౌరవం కావాలి, అవి అక్కడ మాకు లభించట్లా. అందుకు వచ్చేసామే కానీ డబ్బు కోసం వచ్చిన వాళ్ళమైతే రెండు వేల పంతొమ్మిది టికెట్ అనౌన్స్ చేయంగానే బయటకు వచ్చేసేవాళ్ళం. అదొక్కటే నిదర్శనం. ఈ మాట మాట్లాడే వాళ్ళందరూ కూడా అది ఆలోచించుకోవాలి.
ఇదే ప్రశ్న నన్ను వేధించింది, ఇదే ప్రశ్న చాలా మందిని కూడా వెంటాడింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీకు టికెట్ ఇవ్వపోయినప్పటికీ కూడా తన సామాజిక వర్గం కోసం చిరంజీవి గారు, లోకేష్ గారి గెలుపు కోసం ఆయన, మీ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కోసం మీరు ప్రాణం పెట్టి పనిచేశారు. సార్, రాజకీయాల్లో జయాపజయాలు కామన్ కాబట్టి అది గెలవలేకపోయారు. మిమ్మల్ని వేధిస్తున్నా, అవమానిస్తున్నా, మీకు ఇవ్వాల్సినంతగా ప్రాధాన్యత ఇవ్వకపోయినప్పటికీ కూడా అన్ని అవమానాలు ఓర్చుకొని TDP లో ఉండటం ఎందుకు, అసలు ఎందుకు ఉండాల్సి వచ్చింది?
అదే చెప్తున్నాను కదండి, మాకు మేము డబ్బు కోసం అనేసి కానీ ఇంకా దేనికోసం అని చెప్పేసి మేము మాట తప్పేవాళ్ళం కాదు, మాట మీద నిలబడతాం, వాల్యూ ఉన్నవాళ్ళం. ఏదో మనకి ఈరోజు టికెట్ రాలేదు కదా అని మనం మారకూడదు అనేసి ఒక వాల్యూ ఉన్న ప్రిన్సిపల్ ఉన్న వాళ్ళం కాబట్టి దానికోసం మేము నిలబడ్డాం. రాకపోయినా ఉన్నాము. ఎందుకున్నాము? మేము మారకూడదు. ఎందుకంటే పదవిగా శాశ్వతం కాదు కదండి, మంచితనం, అను విలువ, అభిమానం ఉండాలి. అవి లేని చోట ఉండలేము. మాకు అవి అక్కడ కరువైనవి చూసాం, వెయిట్ చేసాం, one and half year wait చేసాం వాళ్ళు అట్లా చేస్తుంటే కూడా. ఇంకా అంతకన్నా మేము ఉండలేకపోయాం, ఇక అందుకని బయటికి రావాల్సి వచ్చిందండి. కానీ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నానండి, బయటకు వచ్చినందుకు ఆ రోజున వచ్చేటప్పుడు ఎంత బాధపడ్డాం అనేది మాకు తెలుసు మా ఇద్దరికి. ఎందుకంటే TDP పార్టీలో ఉన్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళండి మాతో, ఈవెన్ నాతో కూడా. ఎందుకంటే నేనేం పెద్దగా అన్ని ఫంక్షన్లకు కానీ ఇట్లా కార్యక్రమాలకు వెళ్ళేదాన్ని కాదు, పార్టీ కార్యక్రమాలకి. అయినా కూడా అందరూ కూడా చాలా బాగా చూసుకునేవాళ్ళు. అటువంటి వాళ్ళని వదిలేసి రావాల్సి వస్తుంది అనేసి మేము చాలా బాధపడ్డాం, చాలా మదనపడ్డాం. కానీ మేము ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళామో ఆయన మాకు చేసిన సామాజిక న్యాయం చూస్తుంటేనండి అసలు మాకే ఆశ్చర్యంగా ఉందన్నమాట. మేమేంటి, మాకు ఈ స్థాయి ఏంటి, ఇంత తొందరగా నీకు సంవత్సరాల తరబడి అక్కడ ఉన్న పార్టీలో తిరిగే వాళ్ళకు కూడా రాని అవకాశాలు ఆయన మాకు కల్పించారు. అంటే మాకు ఇప్పుడు ఆయన జగన్ గారు ఒక దేవుడితో సమానం.
ఇద్దరు రాజకీయ యోధుల్ని చూశారు రాధా గారు మీరు. ఒకటి విజన్ ఉన్నటువంటి నేతగా చెప్పుకునేటువంటి Chandrababu నాయుడు గారిని, ఇంకొకటి నిరుపేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఇద్దరిని చూసిన వ్యక్తి వ్యక్తిగా మీరు ఎవరి వైపు నిలబడతారు ఇప్పుడు అసలు?
విజన్ అనేదండి నా దృష్టిలో బిర్యానీ లాంటిది. ఇది నిరుపేదల తరపున నిలబడటం అంటే వైట్ రైస్ లాంటిది. ఏ మనిషికైనా వైట్ రైస్ రోజు తిని ఉంటాం కానీ బిర్యానీ అనేది రోజు పెడితే ఎవరు అరాయించుకోలేరు, అది పనికిరాదు కూడా. ఎప్పుడో ఒక్కసారి అది పనికొచ్చింది, ఎప్పుడో ఒకసారి దాని మీద కోరిక పుట్టినప్పుడు తింటామే కానీ రోజు తిని బిర్యానీతో బతకలేం మనం. సో మనిషికి కావాల్సింది వైట్ రైస్, అది అందిస్తుంది ఎవరు? మన జగనన్న. కాబట్టి జగనన్ననే నేనైతే విజన్ ముఖ్యం కాదు, ముందు మనకి ఏ రోజుకి ఆ రోజు ముందు మనం బతకాలి కదా, ఆ రోజు ఫుడ్గా ఉండాలిగా, మనకి పొట్టలోకి ఉండాలంటే వైట్ రైస్ ఉండాలి. విజన్ను చూపించుకొని బిర్యానీ పెడతాలి అంటే ఎప్పుడో పెట్టే బిర్యానీ కోసం ఇప్పుడు నుంచి ఎట్లా పొట్ట మార్చుకొని బతకలేరు కదా. సో జగనన్ననే నేను నేనైతే అదే చెప్తున్నానండి. జగనన్నకి Chandrababu గారికి ఉన్న తేడా చెప్పాలంటే నేలకి ఆకాశానికి ఉన్నంత వ్యత్యాసం ఉందండి వాళ్ళిద్దరి మధ్యన. వాళ్ళిద్దరు కలవరు ఇప్పటికి, ఎందుకంటే అటువంటి దారులు, నేల ఇట్లా ఉంటుంది, ఆకాశం ఆయన అంత ఉన్నతంగా ఉన్నారు జగనన్న గారు.
ఎవరు నేల, ఎవరు ఆకాశం?
Chandrababu గారు నేల, జగనన్న గారు ఆకాశం. ఆయన అంత ఉన్నతమైన ఆకాశం అంత ఎత్తులో ఉన్నారు ఉన్నతంగా ఆయన. ఎందుకంటే ఆయన నిర్ణయాలు కూడా అలాగే ఉన్నాయి. పేదవాళ్ళని ఆయన ఆదరించే విధానం కానీ, ఆయన పలకరింపు కానీ, ఎందుకంటే మేము ఈయన్ని చూసాము ముఖ్యమంత్రి గారిని, ఆయన్ని చూసాము. ముఖ్యమంత్రిగా పదవి లేని ఆయనే మేము వెళ్తే మా మనవడికి ఫంక్షన్కి పిలవటానికి ఆయన పలకరించలా సరిగా మమ్మల్ని, ఆయన టైం ఇవ్వలా Chandrababu గారు.
Chandrababu గారు.
ఏది ముఖ్యమంత్రిగా లేనప్పుడు. పదవిలో ఉన్న జగన్ గారు మేము పార్టీలో జాయిన్ అవ్వటానికి వెళ్తాం అందరం, మా బాబు, మా బావగారు, మా అల్లుడు గారు అందరం వెళ్తే మా అందరితో దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆయన రూమ్లో మమ్మల్ని ఉంచుకున్నారు ఆయన. ప్లస్ వెళ్ళిన రోజే అమ్మ రాదమ్మా బాగున్నావా అని అడిగారు. నేను షాక్ అయ్యాను అనమాట, నా పేరు ఎలా తెలిసింది అన్నట్టు. అంటే ఫస్ట్ టైం కదండి, టెన్ ఇయర్స్ ఇందులో ఉన్నాం మేము, ఏనాడు కూడా ఎవరు అసలు ఆ పేరు కానీ అసలు మేము ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలియదు అనమాట. మేము వెళ్ళినప్పుడు కూడా కార్డు ఇవ్వటానికి వెళ్ళి మేము Chandrababu గారికి కాళ్ళకి దండం పెట్టాం. ఆయన కనీసం ఏమో బాగున్నావా అని కానీ, మరి కనీసం ఏమో రాధా బాగున్నావా అని కూడా అన్నాడు ఆయన. అంటే వాళ్ళకి పేరు తెలియదు, అసలు పట్టించుకోరు వాళ్ళు, అది వాళ్ళ నేచరు. ఈయన నేచరు మొదటిసారి వెళ్ళినప్పుడే పేరు పెట్టి పేరు పేరున మమ్మల్ని, నా కొడుకుని, మా అల్లుడు గారిని, మా బావగారిని అందరినీ పలకరించి ఆయన రూమ్లో ఏదంటే అధికారంలో ఉన్న సీఎం గారేవు అరగంట పైన మీ దగ్గర ఉంచుకోవటానికి ఆయన టైం ఉన్నప్పుడు అధికారంలో లేని ఆయన టూ మినిట్స్ నుంచోబెట్టి పంపించాడు మమ్మల్ని. అప్పుడు దాన్ని బట్టి చెప్పండి ఎవరు గొప్ప అనేది.
ప్రతి పురుషుడి విజయం వెనుకాల కొన్నిసార్లు అపజయం వెనుక స్త్రీ ఉంటుంది అని చెప్పంటారు. ఇక సతీమణి అయితే ఖచ్చితంగా ఉంటుంది. గంజి చిరంజీవి గారు రాజకీయ ప్రస్థానంలో పోరాడే మొదటి నుంచి కూడా మీరు ఆయన వెనుక ఆయనతో పాటు ఉండి వస్తున్నారు రాధా గారు. కానీ రాబోయే ఎన్నికలు అనుకున్నంత ఈజీగా లేవు. సామాజిక సమీకరణల దగ్గర నుంచి ఆర్థిక వనరుల మొత్తం వరకు కూడా చాలా ఎక్కువగా పోటీ పడాల్సి వస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల సమరానికి చిరంజీవి గారి తరపున మీరు ఏ విధంగా ప్రచారం చేస్తారు? ఏ విధంగా ఆయనకి వెన్నుదన్నుగా నిలబడతారు?
నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయండి ఆయనకి. మాకు పెద్ద అండ కూడా మా మా బావగారు, మా బావగారు కూడా కుటుంబ పెద్దగా ఆయన అసలు అంటే అన్నదమ్ముల్లో జనరల్గా మనం ఎక్కడైనా చూస్తూ ఉంటాము, ఏమన్నా తేడాలు వస్తాయి, ఫైనాన్షియల్గా వస్తుంటాయి కదా. ఇప్పుడు మరి వాస్తవంగా ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఈయన ఈ రోజున ఈ పదవి కానీ పవర్ కానీ ఇదంతా హోదా పొందుతున్నా మా బావగారు అసలు అవన్నీ ఏం పట్టించుకోరు. వాస్తవంగా ఇది ఎవరు ఒప్పుకోరు అనమాట. వేరే అన్నదమ్ములు అనుకోండి, ఉమ్మడి దాంట్లో నువ్వు ఇంత ఖర్చు పెట్టుకొని నువ్వే పొందుతున్నావు మరి నాకేది అన్నట్లు ఉంటుంది కదా. కానీ మా బావగారికి అది ఉండదు. మా వారి విజయానికి భార్యగా నేనెంతో అన్నగా ఆయన సహకారం కూడా ఉందండి, అందులో తిరుగులేదు. నేను ఎలా సహాయపడతానంటే చెప్తున్నాను కదా, నేను కూడా మా సామాజిక వర్గం వాళ్ళ దగ్గరికి నేను అందరి దగ్గరికి డోర్ టు డోర్ వెళ్ళటం, నేను వాళ్ళని ప్లీజింగ్ చేసుకోవటానికి. వాళ్ళందరూ ఆల్రెడీ అప్పుడే Congress వాళ్ళంతా కూడా అప్పుడుండే TDP కి వేయలేదమ్మా అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా చేస్తారు మాకు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దాంట్లోకి మేము వచ్చేసాం. సో నాకు ఈజీ అయినే అనుకుంటున్నానండి ఈసారి మాత్రం.
కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు తమకు కొత్త కాదు. తమకున్నటువంటి ఏకైక బలం ప్రజాబలం. ప్రత్యర్థులు ఎన్ని నోట్ల కట్టలతో వచ్చినా, మరింకెన్ని ఆరోపణలతో వచ్చినప్పటికీ కూడా సామాన్య కుటుంబం నుంచి ఈ స్థాయికి ఎదిగినటువంటి తమకే రాబోయేటువంటి ఎన్నికల్లో మంగళగిరి ప్రజలు పట్టం కడతారని చెప్పి గంజి చిరంజీవి గారి సతీమణి రాధా గారు చెప్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ గెలుపు ఓటములు ఏ విధంగా ఉన్నా, ఎత్తుపల్లాల్లోనైనా ఒడిదుడుకుల్లోనైనా కూడా గంజి చిరంజీవి గారి వెనుక తాను ఖచ్చితంగా ఉంటానని AP ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రేమతో, ఆయన ఇచ్చినటువంటి సహకారంతో మంగళగిరి ఓటర్ల గుండెను గెలుచుకుంటానంటున్నారు. ఇది గంజి చిరంజీవి గారి సతీమణి రాధా గారితో సూపర్ ఎక్స్క్లూజివ్, కెమెరా పర్సన్ విజయ్తో విజయ్ సాధు, iDream కోసం.